హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతు సోదరులకు అయితే రైతు బంధు గురించి అయితే అప్డేట్ అయితే రానే వచ్చింది. సో మనం చూసుకోవచ్చు, రాష్ట్రంలో ఇప్పటి వరకు అయితే 3 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయిపోయింది. సో ఇంకా ఎవరైతే మిగిలిపోయి ఉన్నారో 3 నుంచి 4 కానీ, 4 నుంచి 5, 5 నుండి 10, 10 నుండి 15 ఎకరాల వరకు రైతు బంధు ఎప్పుడు పడుతుంది, ఇవాళ వచ్చేసి ఈ విడత, ఇవాళ విడత ప్రకారం ఇవాళ ఎవరికి జమ అవుతుంది, ఇవాళ ఎంతమంది రైతులకు రైతు బంధు అయితే జమ అవుతుంది, ఇంకా ఏ జిల్లాల వారికి జమ అవుతుందని అయితే నేనైతే ఈ వీడియోలో స్పష్టంగా పూర్తిగా సమాచారం ఇస్తాను. సో మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. అంతే, మీ ఈ వీడియో మాత్రం యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం మీరైతే ఈ వీడియోని మాత్రం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అయితే షేర్ చేసుకోండి. సో వాళ్ళకు కూడా తెలుస్తుంది రైతు బంధు ఎప్పుడు వస్తుందా అని. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్టయితే మనం చూసుకోవచ్చు. సో రాష్ట్రంలో ఇప్పటి వరకు అయితే 3 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయిపోయింది. సో ఎవరైతే మిగిలిపోయిన రైతులు ఉన్నారో సో చూసుకోవచ్చు మనం, రాష్ట్రంలో 65 లక్షల మందికి 5 ఎకరాల లోపు రైతులు ఉంటే అందులో ఎవరైతే మిగిలిపోయినారో ఇంకా 15 లక్షల మంది రైతులు, సో వాళ్ళకైతే రైతు బంధు అయితే జమ అయితే కానుంది. సో మొన్న జరిపిన బడ్జెట్లో సమాచారం ప్రకారం సో ఇవాళ నుంచి అయితే రైతు బంధు అయితే జమ అయితే స్టార్ట్ కావడం మొదలైంది రెండో విడత. సో ఇవాళ వచ్చేసి 4 ఎకరాల వరకు అయితే కంప్లీట్గా రైతు బంధు అయితే జమ చేస్తామని అయితే తెలిపారు. సో ఎవరైతే మన భట్టి విక్రమార్క గారు ఉన్నారో సో ఆయన తెలిపిన ప్రకారం సో ఇవాళ వచ్చేసి 4 ఎకరాల వరకు అయితే కంప్లీట్గా రైతు బంధు అయితే జమ అయితే కానుంది. సో రైతులంతా ఈ సాయంత్రం దాకా వేచి ఉండాల్సిన సూచిస్తున్నాం. సో ఇవాళ సాయంత్రం లోపు మీ అకౌంట్లోకి అయితే సో 4 ఎకరాలంటే అక్షరాల 20,000 రూపాయలు అయితే మీ అకౌంట్లో అయితే జమ అయితే కానున్నాయి. సో రైతులంతా కాస్త ఉపయోగించి వెయిట్ చేయగలరు. సో ఇంకా చూసుకోవచ్చు మనం, ఎవరైతే 4 నుంచి 5 ఎకరాల రైతులు ఉన్నారో సో వీళ్ళకి వచ్చేసి రేపు ఎల్లుండి అంటే 16, 17 దాకా తీసుకుంటారు. మొత్తం ఈ 20 తారీఖు లోపు 5 ఎకరాల నుంచి 25 లోపు 5 ఎకరాల లోపు అయితే రైతులందరికీ అయితే కంప్లీట్గా జమ చేస్తామని తెలిపారు. సో రైతులంతా ఇంకొక 3-4 రోజులు అయితే వెయిట్ చేయగలరు 5 ఎకరాల లోపు రైతులు అయితే. సో మీరైతే కాస్త కంగారు పడకండి. సో సాయంత్రం ఇవాళ వచ్చేసి ఇవాళ విడత ప్రకారం ఇవాళ కొన్ని జిల్లాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయితే కానుంది. సో అవి జిల్లాల పేర్లు అయితే తెలియదు కానీ అంటే వీళ్ళకి వచ్చేసి ఎవరైతే జిల్లాల్లో తక్కువ మంది రైతులు ఉంటారో వాళ్ళకైతే ముందుగా రైతు బంధు జమ చేసి సో తక్కువ జిల్లాలు మొత్తాన్ని కంప్లీట్ చేసి నెక్స్ట్ ఎక్కువ జిల్లాలకైతే రైతు బంధు అయితే జమ చేయాలని సూచిస్తున్నారు. సో ఒక ప్రక్షాళన కూడా ఉంది దీనికైతే. సో దాన్ని బట్టి రైతు బంధు అయితే జమ అయితే కానుంది. సో ఇవాళ వచ్చేసి 3 నుంచి 4 ఎకరాలకి కంప్లీట్గా జమ అయితే కానుంది. రేపు ఎల్లుండి కలిపి 4 నుంచి 5, సో 4 నుంచి 5 మొత్తం కంప్లీట్ చేసి సో రెండో విడత పూర్తిగా 5 ఎకరాల లోపు అయితే అందరికీ కంప్లీట్ చేసిన తర్వాత నెక్స్ట్ ఫిబ్రవరి 3వ వారం తర్వాత నుంచి సో 5 నుండి 10 ఎకరాల వరకు అయితే సో ప్రాసెస్ అయితే స్టార్ట్ అయితే కానుంది. సో రైతులంతా కాస్త వెయిట్ చేయగలరు. సో రైతు బంధు అయితే అందరికీ జమ అవుతుంది. సో వాళ్ళు తెలిపిన ప్రకారం ఇక్కడ చూసుకోవచ్చు, ఫిబ్రవరిలోగా రైతు బంధు అయితే కంప్లీట్గా పూర్తి చేస్తాం. రైతు బంధు కోసం ఎదురు చూస్తున్న లబ్ధిదారులకు అయితే త్వరలో అయితే ఓట్లు లభించనుంది. సో వాళ్ళు తెలిపిన ప్రకారం సో రైతు బంధుకి ఇప్పటికే 7,000 కోట్లు అయితే నిధులు అయితే మంజూరు అయిపోయాయి. అందులో 4,000 కోట్లు అయితే నిధులు అయితే ఆల్రెడీ సో జమ అయిపోయాయి. సో 3,000 కోట్లు అయితే నిధులు అయితే విడుదలైతే కానున్నాయి. సో ఇవాళ విడత ప్రకారం ఇవాళ అయితే జమ అయితే కానున్నాయి. సో రైతులంతా కాస్త వెయిట్ చేయండి. ఇంకా ఎవరైతే మన ఛానల్కి అయితే మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మన నుంచి లేటెస్ట్ అప్డేట్స్ కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. ఇంకా రైతులు ఎవరైతే మన వీడియో చూస్తున్నారో సో మీరైతే ఒకసారి అయితే వీడియో కింద అయితే కామెంట్ చేయండి. సో సాయంత్రంలో మీకైతే రైతు బంధు అందుతుంది. సో మీరు వచ్చేసి మీ జిల్లా పేరు మరియు మీకు ఎంత భూమి ఉందని అయితే కామెంట్లో తెలియండి. ఇంకా మీకు రైతు బంధు పడిందా పడలేదని కూడా కామెంట్ చేయండి. సో దానివల్ల మన ఇతర రైతులు కూడా తెలుసుకుంటారు. సో రైతు బంధు జమ అవుతుంది జమ కావట్లేదు మీ జిల్లా వాళ్ళకని. So thank you for watching. జై హింద్.